హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా బాబు డైలీ మమ్మీ ఫ్రైడ్ రైస్ చేయవా, ఫ్రైడ్ రైస్ చేయవా, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయవా అని డైలీ అడుగుతున్నాడండి. ఇంకా పాపతో కుదరట్లేదని ఇంక ఈరోజు ట్రై చేస్తున్నానండి. అంటే నాకు వచ్చిన స్టైల్లో నేను చేస్తున్నాను, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా, ఇంకా నాకు నచ్చినట్టు నేను చేస్తున్నానండి. సింపుల్గా చేస్తున్నాను, సింపుల్ మెథడ్లోనే. అంగోండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేపేస్తున్నానండి. ఫస్ట్ ఇంకా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కొంతమంది బారుగా సన్నగా కోసుకుంటారండి, అలాగైనా ఇలాగ కర్రీలో లాగైనా కోసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మగ్గిపోయినాయి. ఇంకా అవి కూడా మగ్గిన తర్వాత కొంచెం అండి, ఎక్కువగా కాదును, ఒక టమాటాలో ఒక ఒక సగ భాగం తీసుకుంటే చాలా, ఎక్కువ వేసుకున్నా కూడాను అంత ఏం బాగోదు టేస్ట్. అదిగోండి ఒక బద్ద తీసుకుంటున్నాను. ఇంకా ఇవి కూడా మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత మూడు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఇంకా బాబుకి కదా క్యారేజీలోకి తింటాక టిఫిన్లా కూడా బాగుంటుందని ఇంకా మూడు గుడ్లే తీసుకున్నానండి. అదిగోండి ఇంకా బయట అయితే ఎక్కువగాను అందరూ ఏం చేస్తారంటే మసాలాలు అవన్నీ వేసి చేస్తారు. అలా కాకుండా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చండి. నేను ఏమేమి వేసానంటే కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అరుగుదలకి జీలకర్ర పొడి వేసానండి. ఇంకా లైట్గా కరివేపాకు కూడా వేసాను. ఇంకా అంతేనండి, మొత్తం అంతాను బాగాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకున్నానండి. ఇంకా మొత్తం అంతా మగ్గిపోయిందండి చూడండి. అదిగోండి అది ఒక పక్కన పెట్టేసేసి ఇంకా పక్కనే మళ్ళీ వైట్ రైస్ వండేసేసానండి. ఒక గ్లాసే తీసుకున్నానండి బి బియ్యము. అదిగోండి ఒక గ్లాసే తీసేసుకుని అన్నం వండేసి దీంట్లో వేసి కలిపేసుకున్నానండి. అదిగోండి మొత్తం అంతా రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుందండి. అదిగోండి చూడండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా చేయాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.